కావ్య మొక్కలకి నీళ్ళు పోస్తుంటే రాజ్ బయటకొచ్చి రాజు కొంటగా చూస్తూ కావ్య అందం చూసి మురిసిపోతూ ఉంటాడు. అది గమనించిన కావ్య ఈయన్ని ఎలాగైనా ఏడిపించాలనుకుంటూ ఉంటుంది. అయితే రాజ్ కావ్య నడుము చూస్తూ తన ఫోన్లో పాట ప్లే చేస్తూ ఉంటాడు. మనోడు మంచి రొమాంటిక్ లుక్స్ ఇస్తూ సిగ్గుపడుతూ ఉంటే అది కావ్య గమనిస్తుంది. తన నడుము వైపు రాజ్ చూస్తూ ఉందని గుర్తిస్తుంది. వెంటనే కావ్య గిర్రున రాజు వైపు తిరిగి, ఏయ్ ఏం చేస్తున్నారు, నా నడుము చూస్తున్నారా అంటూ ఖుషీలో సినిమాలో డైలాగ్ కొడుతుంది. అబ్బే ఏం లేదు, నేనేం చూడలేదు, నాకేం తెలీదు అంటూ పవన్ కళ్యాణ్లా తిప్పుకుంటాడు రాజ్. ఇక కావ్య నీళ్ళకొండి పక్కన పెట్టి, లేదు మీరు నా నడుము చూశారు అంటూ అలిగినట్టు మాట్లాడి గొడవ దిగుతుంది. ఛీ, మీరు చాలా జెంటిల్మెన్ అనుకున్నాను, కానీ మీరు ఇలాంటి వారు అనుకోలేదు అంటూ కోపంగా కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. ఓరి దేవుడా, దీనికి నేను లైన్ వేస్తున్న విషయం ఎలా తెలియచేయాలి? నాకు అమ్మాయిల వైపు చూడటం కూడా రాదు. ఇప్పుడు పెళ్ళైంది ఎలా దారిలో తెచ్చుకోవాలంటూ తల పట్టుకుంటాడు మిస్టర్ బడాయి. రాజ్ వెంటనే లోపలికి వస్తాడు. ఇందిరాదేవి ఎదురుగా వచ్చి నిలబడుతుంది. అసలు ఏం జరుగుతుంది అంటుంది ఇందిరాదేవి. ఏం జరుగుతుంది? ఏం జరగట్లేదు, నువ్వు జరిగితే నేను పైకి వెళ్తా అంటాడు. ఇందాక గార్డెన్లో నువ్వు వేసిన వెధవేషాలన్నీ నేను చూశాను అంటుంది ఇందిరాదేవి. బిత్తరపోయి చూస్తాడు రాజ్. ఓహో అదా, కళావతి ఏదో ఓవరాక్షన్ చేస్తుంటే కంట్రోల్లో పెడుతున్నాను, సెట్ అయిపోయిందిలే ఇప్పుడు అంటాడు. సెట్ అయిపోయింది, సెట్ చేసుకోవాలని ట్రై చేస్తున్నావా అంటుంది ఇందిరాదేవి సూటిగా. అంటే నానమ్మ అది అంటూ రాజుకు నసుకుతా ఉంటుంటే, చాలు ఆపురా, ఎన్నాళ్ళు ఇలా దోగుచులాడుతావు, భార్యాభర్తల మధ్య గిల్లికజ్జాలు ఉండడం సహజమే, దానికి నేను ఒప్పుకుంటాను, కానీ ఎక్కడో ఒక చోట మనసులో ఉన్న ప్రేమను చూపించాలి కదరా. నీ మనసులో ఏముందో కావ్యకే కాదురా, మాకు అర్థం కావడం లేదు. మమ్మల్ని బాధ పెట్టినా పర్వాలేదు, కానీ నిన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయిని ఎందుకు బాధపెడుతున్నావు, అసలు నీ మనసులో ఏముంది అని అంటుంది ఇంద్రాదేవి. ఇదే ప్రశ్నకు నన్ను నేను అద్దంలో చూసుకుంటూ ఎన్నోసార్లు అనుకున్నాను నానమ్మ, కానీ అన్నిసార్లు నాదే తప్పు. నా మనసాక్షి చెప్తూనే ఉంటుంది, ఇన్ని రోజులు తను నాకు కరెక్ట్ కాదు, తను వేరు నేను వేరు, కలిసి ఉండలేము అనుకుంటూ ఉండేదాన్ని. ఎప్పుడు ఎప్పుడు తన వైపు తిప్పుకుంటుందో నాకు తెలీదు. అందరు బాగుండాలి, అందరు కలిసి ఉండాలి అన్న నా ఆలోచన తన ఆలోచన ఒకటేలా ఉంది. ఈ ఇంట్లోకి అడుగుపెట్టిన నుంచి ఇప్పటి వరకు దానికోసమే కష్టపడుతూ ఉంటుంది. ఆ ప్రయత్నంలో ఎన్ని మాటలు పడిందో, ఎంతమంది దగ్గర అవమానపడిందో నేనే కళ్ళారా చూశాను. కానీ తను ఏ రోజు కూడా తను నా దగ్గరకు వచ్చి మీ ఇంట్లో నన్ను ఇలా కష్టపడుతున్నారు ఏంటి అని ఎప్పుడూ నన్ను నిలదీయలేదు. వాళ్ళంతా నా వాళ్ళే అనుకుంటూ నవ్వుతూ భరించేది. అంతెందుకు నానమ్మ, అసలు నేను నువ్వు నాకు అక్కర్లేదని నేను ముఖం మీద ఎన్నిసార్లు చెప్పినా నీ మనసుని నేను గెలుచుకుని తీరుతానంటూ నాతో ఛాలెంజ్ చేసింది.
దానికోసం నాతోనే గొడవ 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 పడింది తప్ప దూరంగా విడిపోలేదు. ఈ మనిషితో కలిసి ఎందుకు ఉండాలి అనే ఆలోచన దగ్గరికి కూడా రానివ్వలేదు. జీవితంలో నిన్ను ఎప్పటికీ నా కోడలుగా అంగీకరించను అన్న మా అమ్మ మనసును కూడా కరిగించేసి తన వైపు తిప్పేసుకుంది నానమ్మ. అలాంటి మనిషిని నేను భార్యగా అంగీకరించడం ఏంటి? తనే నన్ను భర్తగా అంగీకరిస్తుందో లేదా అని చూసుకోవాలి అంటాడు రాజు. గుండె నిండా ఉన్న ప్రేమను బయటపెడుతూ రాజు చెప్తుంటే ఇంద్రాదేవి మాత్రం చాలా మురిసిపోతూ ఉంటుంది. మనసులో ఇంత ప్రేమను పెట్టుకుని ఇంకే ఎందుకురా మౌనంగా ఉన్నావు, తనతో చెప్పొచ్చు కదా అంటుంది ఇంద్రాదేవి నవ్వుతూ. చెప్పాలని ఉంది కానీ అంటాడు రాజు నసుగుతూ. కానీ ఏంట్రా అంటుంది ఇంద్రాదేవి కాస్త కోపంగా. అంతే, తను చేసిన ప్రయత్నాల వల్లే ఈరోజు ఇంట్లో అంత సంతోషంగా ఉన్నారు.